ఈరోజు నా వైఫ్ వరలక్ష్మి వ్రతం చేసింది. చేసిన తర్వాత అమ్మవారికి మొక్కుబడి ఇలా చేస్తుంది. అమ్మా లక్ష్మీదేవి, ధనం ఇస్తున్నా తల్లి, మా రుణం ఉంచుకోకుండా మళ్ళీ లక్ష రెట్లు మాకు తిరిగి ఇవ్వాలి. నువ్వు ధనంతో పాటు ధాన్యం ఇవ్వాలి, ధాన్యంతో పాటు బంగారం ఇవ్వాలి, బంగారంతో పాటు చీరలు ఇవ్వాలి, చీరలతో పాటు సిరి సంపదలన్నీ నాకు ఇవ్వాలి. నువ్వు ఈ సంవత్సరం నుండి వచ్చే సంవత్సరం దాకా నేను చెప్పినట్లుగా చల్లగా చూస్తే నీ పేరు చెప్పుకొని చీర కొంటాను, చీర కొన్నాక బంగారం కొంటాను, అన్నీ కొన్ని నీ దగ్గర వచ్చి నీ దగ్గర ఉంచి వచ్చే సంవత్సరం ఇప్పుడు చేసిన దానికంటే బాగా పూజ చేస్తానని మొక్కుకుంటున్నా తల్లి. నా ఆలాపన ఆలకించి మమ్మల్ని మేము కోరుకునే విధంగా వచ్చే సంవత్సరం దాకా చూసుకుంటామని అనుకుంటూ ఈ పూజ చేస్తున్నాను. ఈ విధంగా పూజ చేసింది. చూడాలి మరి అమ్మవారు తాను కోరుకున్నట్లుగా ఇస్తుందో ఇవ్వదో వచ్చే సంవత్సరం తెలుసుకుందాం. Thanks for watching. Please subscribe my channel.